హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ మన ఛానల్లో మీకు హెల్దీ రెసిపీ, అందరూ ఇష్టపడే రెసిపీ చూపిస్తాను. మన కంటి చూపుకి, అలాగే మన జుట్టు పెరుగుదలకి, మన స్కిన్ అనేది బ్రైట్నెస్ కోసం తినే వంటల్లోనే కొన్ని ఔషధ మూలికలు ఉంటాయి కాబట్టి అవి ఎలా తినాలి, ఏవేవి కాంబినేషన్తో తినాలి అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అలాగా ఒక సాంప్రదాయబద్ధంగా పూర్వకాలం నుంచి వస్తున్న కర్రీ కరివేపాకు కర్రీ. ఇది పులుసులాగా చేసుకోవచ్చు, కర్రీ లాగా చేసుకోవచ్చు, అది మన ఇష్టము. నేను వేసే ఇంగ్రీడియంట్స్తో అయితే పులుసు కాదు, కర్రీ కాదు, మీడియంగా ఉంటుందన్నమాట. హెల్దీగా ఉంటుంది. చపాతీతో తినచ్చు, రైస్తో తినచ్చు, దోశతో తినచ్చు, ఇడ్లీతో తినచ్చు. కావలసిన పదార్థాలు ఏంటో చెప్పేస్తాను. ముందు ఈ వీడియోని చూడాలి, మీ అందరికి ఉపయోగకరంగా ఉండాలి అంటే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పూర్తి వీడియోని అయితే చూడండి. కర్రీ ప్రిపరేషన్ కోసం కావాల్సిన పదార్థాలు చూపించేసే. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, పచ్చిశనగపప్పు, వాము, మినప్పప్పు, నువ్వులు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, చింతపండు, రాళ్ల ఉప్పు తగినంత వేసుకుంటాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలన్నమాట. పొట్టుతో కాకుండా పొట్టు తీసేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు. దీనికి మెయిన్గా కావాల్సిన పదార్థాలు కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి ఉంచుకున్నాను నేను, స్టోర్ చేసి పెట్టుకోవడానికి అలా చేసుకుంటాను. కరివేపాకు ఇది అరుగుదలకు చాలా మంచిదండి. చికెన్ మటన్ తిన్నప్పుడు ఈ కర్రీ కాంబినేషన్ చేసుకుంటే డైజెషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన జుట్టు రాలడం తగ్గడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఆరోగ్య విలువలు ఎన్నో ఉన్నాయి దీనిలో. అదేవిధంగా నోటికి కూడా చాలా రుచికరంగా ఉంటుంది. స్టార్ట్ చేసేద్దాం. వేసి వేయించుకోవాలి. చింతపండు లాస్ట్లో వేసి వేయించుకుందాము. ముందు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ లేకుండానే ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేసుకొని వేయించుకుందాము. నాకు ఇలా రెసిపీస్ చేయాలి, యూట్యూబ్లో పెట్టాలి అనేది చాలా కోరిక, కానీ నాకు ఎవరు హెల్ప్ చేయరు. ఇవి వేగినాయి కదండి, ఇవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుందాం.
కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలన్నమాట. దినుసులతో పాటు కరివేపాకు కూడా మనం ఎటువంటి ఆయిల్ ఇప్పుడు యూజ్ చేయటల్లా తాలింపుకు మాత్రం వాడతామన్నమాట. మీరు తీసుకున్న కరివేపాకు క్వాంటిటీని బట్టి ఎండుమిర్చి కానివ్వండి, చింతపండు కానివ్వండి, మిగిలిన దినుసులు ఏవైతే నేను చూపించానో అవన్నీ యాడ్ చేసుకోవాలి. మీరు కరివేపాకు తీసుకున్న క్వాంటిటీని బట్టి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న దినుసులన్నీ వేగిపోయినాయి చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు చింతపండు మనం క్వాంటిటీ చూసి వేసుకోవాలి. చింతపండు మరి ఎక్కువ వేసినా పుల్లగా ఉంటుంది, చూసి వేసుకోండి. వేసి దీన్ని కూడా ఒక 2 మినిట్స్ వేయించేసుకొని మిక్సీ పట్టేసుకుందాం, పౌడర్ చేసుకుందాం దీన్ని. ఇప్పుడు వేయించుకున్న దీన్ని చక్కగా మిక్సీ పట్టేసుకుందాం పౌడర్ లాగా. మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ చూడండి ఈ విధంగా ఉండాలి. మీరు ఇట్లా కూడా డైరెక్ట్గా తినాలి అనుకుంటే తినేసేయచ్చు. నేనైతే ఇప్పుడు కర్రీ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. వాసన అయితే అదిరిపోతుందండి, అమోఘంగా ఉంది. ఇప్పుడు తాలింపు కోసం మనకి తగినంత, అంటే నూనె కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనకి ఇది వారం రోజులు కాదు, 10 రోజులు కాదు, నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ కర్రీ. మీరు చెప్తే నమ్మరు కదా, చేసుకొని చూడండి. మనకి నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువసేపు కుకింగ్ అనేది ప్రాపర్గా ఎలా చేయాలో అలా చేస్తే మనకి నిల్వ ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఒక రకంగా కరివేపాకు పికిల్ టైప్ అనుకోండి. కరివేపాకు పికిల్ కూడా సేమ్ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో ఇంగ్రీడియంట్స్ మారుతాయి అంతే, మనం వేసేటటువంటి పదార్థాలు మాత్రమే మారుతాయి. అలాగే చేసే విధానంలో కొంచెం మార్పు చేర్పులు కొంచెం ఉంటాయి, అంతేనండి. నూనె వేడైన తర్వాత నేను ఇంత వివరంగా చెప్తున్నాను కదా, కానీ వీడియో చూడట్లేదు, లైక్లు రావట్లేదు, టైమింగ్ అస్సలకి రావట్లేదు. నాకు వీడియోకి ఎవరు కూడా హెల్ప్ చేయరండి, ఓన్గా నేనే చేసుకోవాలి. చూడండి ఇక్కడ లైట్ పెట్టుకొని, ఈ లైట్లు పెట్టుకొని, స్టాండ్లు పెట్టుకొని చూడండి. నా తిప్పలు తిప్పలు కాదు, ఏదో కొంచెం వేడి నీళ్ళగా చన్నీళ్ళుగా కొంచెం మనీ వస్తుంది, యూట్యూబ్లో అందరు సక్సెస్ అవుతున్నారు, ఏమీ తెలియని వాళ్ళు కూడా ఈ తెలియని వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు, మనం ఎందుకు అవ్వకూడదు అనే ఆశ కొద్ది స్టార్ట్ చేసిన యూట్యూబ్ అండి. అంతకుముందు 3-4 టైమ్స్ పెట్టాను కానీ నాకు టైమింగ్ రాలే, సబ్స్క్రైబర్లు రాలేదు, ఉన్నా కానీ వేస్ట్ అని చెప్పి అవి డిలీట్ చేసి మళ్ళీ న్యూగా స్టార్ట్ చేశాను అనమాట. మీ యొక్క ఆదరణ లభిస్తే ఖచ్చితంగా ఇదైనా సక్సెస్ అవుతుందని అమ్ముకుంటున్నాను. ఇప్పుడు తాలింపు దినుసులు, కానీ మనకి తాలింపు దినుసులు ఎర్రగా వేగినాయి కదా, ఇప్పుడు మనం తీసుకున్న ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ రెబ్బలు కూడా వేసేద్దాము. ఇదే టైంలో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత ఇంగువ. ఇంగువ నేను బాగానే వాడతానండి కూరల్లో, డైజెషన్కి మంచిది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా తగ్గిస్తుందని. ఇప్పుడు కరివేపాకు రెబ్బలు, మనకి రెడీ అయిపోయిందండి, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న పౌడర్ వేసేద్దాం. ఇది వేసేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఆయిల్లో వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించుకున్నదే కదా, మామూలుగా వేయించుకున్నాం. ఇప్పుడు ఆయిల్లో ఒక్క 2 మినిట్స్ వేయించుకోవాలన్నమాట. ఏమన్నా పచ్చి ఏమన్నా ఉంటే కూడా పోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత నీళ్లు, తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మీకు ఎంత గట్టిగా కావాలా లూజ్గా కావాలా అనే దాన్ని బట్టి మీరు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత రాళ్ల ఉప్పు వేసుకోవాలి. రాళ్ల ఉప్పు అయితేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు ఇంకొంచెం పోస్తాను. దీన్ని ఇప్పుడు ఉడికించుకోవడంలో ఉంటుందన్నమాట. బాగా ఉడికించుకొని మనం దానిలో వేసిన తాలింపు నూనె ఏదైతే ఉందో అదంతా కూడా పైకి రావాలి. అప్పుడు మనకు కర్రీ రెడీ అయినట్టు. చాలా పూర్వకాలపు వంటకం, అసలు ఎంత రుచికరంగా ఉంటుందంటే కలర్ చూసి అబ్బా గ్రీన్గా ఉంది, బ్లాక్గా ఉంది అట్లా కాకుండా మన హెల్త్ కోసం ఏవైతే మన హెల్త్కి ఆరోగ్యానికి మంచివో వాటిని తినడంలో ఆలోచించకుండా తినేసేయండి, చేసుకోండి కూడా. అలాగే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియోని చూడండి ఫ్రెండ్స్, దానికి ప్రతిఫలం రావట్లేదు. రండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. వావ్, గుమగుమలాడుతూ చాలా బాగుంది. చూసారా? చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా.
ఆహా ఏమి రుచి! ఇలాంటి కర్రీస్ అప్పుడల్లా అలా అనాలి అనిపిస్తుందండి. మన కర్రీ రెడీ అయిపోయిందండి. మన కరివేపాకు కర్రీ ఆయిల్ తేలింది కదా, మనం ఇది నిల్వ పెట్టుకుంటే తడి తగలకుండా మనకి ఎన్ని రోజులైనా నెల రోజుల వరకు కూడా ఈ రెసిపీ అనేది నిల్వ ఉంటుంది. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు ఒకసారి చేసుకోలేకపోయినా అప్పుడప్పుడు తినండి. ఎక్కువగా తిన్నా మోషన్స్ అవుతాయేమో అని భయం ఉంటే అప్పుడప్పుడు చేసుకొని తినండి, హెల్త్కి ఎంతో మంచిది. ఇంతే అండి, ఎంతో ఈజీగా మన కరివేపాకు కర్రీ రెడీ. చూడండి, అంతే, ఫినిష్ it. ఈ వీడియో తీస్తా ఎన్ని తిడుతున్నాడో అన్ని తిడుతున్నాడు నన్ను. చూడండి, మీరు కూడా ఈ కర్రీని చేసుకొని అద్భుతంగా ఉంది అని కామెంట్లో పెట్టేయండి. అలాగే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఆరోగ్యకరమైన వంటకాలు, మంచి మంచి మాటలు, మంచి విశేషాల కోసం మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా నా ఛానల్ని సజెస్ట్ చేయండి. పూర్తి వీడియోని చూడండి. నా కష్టానికి ప్రతిఫలాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? చూడండి, మన ఇంట్లో పెరట్లో మొలిచి మనకి దొరికేటటువంటి మునగాకు. ఈ మునగాకుతో రెసిపీ హెవీ స్ట్రెస్ ఉండే వాళ్ళకి, అదేవిధంగా ఈ కాలంలో ఎనర్జీ అనేది ఎవరికి ఉండట్లా, మనం తినే ఫుడ్ కూడా క్వాంటిటీ తక్కువ, షుగర్లు వస్తాయేమో బీపీలు వస్తాయేమో అని ఫుడ్ క్వాంటిటీ కూడా మనం తక్కువ తీసుకుంటాము. ఆ తక్కువ తీసుకునే దానిలోనే హై ప్రోటీన్ ఉండాలి, అలాగే కాల్షియం ఉండాలి, పీచు పదార్థం ఉండాలి, అన్నీ కలగాలి అంటే ఈ మునగాకు మనకి 300 రకాల జబ్బులకి ఒక మాత్రలాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ మునగాకుతో రెసిపీ చూపిస్తా. విత్ హై ప్రోటీన్ అని చెప్పాను. ఎక్కువ హెవీ స్ట్రెస్ తీసుకునే వాళ్ళు ఇలాంటి కర్రీస్ తీసుకున్నారనుకోండి, కొంచెం రిలాక్సేషన్ అవుతారు, ఎనర్జీ ఉంటుంది. అలాగే మనకి మంచి బలవర్ధకమైన ఆహారం. ఈజీ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తా, ఏమేం కావాలో చూపిస్తా, చూసేయండి. ముందైతే ఆల్ అనే నోటిఫికేషన్ దగ్గర బెల్ బటన్ అయితే క్లిక్ చేసేయండి. అలా అయితే నేను ఏం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ సబ్స్క్రైబ్ చేశారు కదా. ఈ కర్రీ కోసం, మునగా కర్రీ కోసం ముందుగా బాదం పప్పులు, టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం ముక్కలు ఇవి వేసి మనం పేస్ట్ చేసేసుకుందాం. పేస్ట్ అంటే మరీ పేస్ట్గా కాదు, మరీ క్రంచీగా కాదు, మీడియంగా మిక్సీ పట్టేసుకుందాం. అలాగే పన్నీర్ కట్ చేసి పెట్టుకున్న, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కాజు పలుకులు, షాజీరా, తగినంత ఆయిల్. స్టవ్ వెలిగించేసుకొని ముందుగా షాజీరా వేసుకోవాలి. షాజీరా తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి వేసిన తర్వాత మనం కాజు పలుకులు ఏవైతే తీసుకున్నామో ఇవి కూడా వేసేద్దాము. దీనికి మెయిన్గా కావాల్సింది మునగాకు పొడి. ఇది నేను శుభ్రంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పొడి. కడిగి ఎండలో ఆరబెట్టుకొని, అంటే మరీ ఎండలో కాదు, నీడకి ఆరబెట్టుకొని పొడి చేసుకున్న మునగాకు పొడి. ఇప్పుడు మనకు వేగిపోయినాయి. ఇప్పుడు ఆనియన్ వేద్దాం. పసుపు తిప్పేసుకుందాం వీటిని. ఇప్పుడు మనం తీసుకున్న మునగాకు వేసేద్దాం. మునగాకు వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని, సాల్ట్ తక్కువ పడుతుంది చూసి వేసుకోండి, ఎక్కువగా పట్టదు. దీన్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే మసాలా ప్రిపేర్ చేసామో అది వేసేద్దాం.
మసాలా వేసిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనిద్దాము. ఇప్పుడు పన్నీర్ వేసుకుందాము. చక్కగా పన్నీర్ క్యూబ్స్ కూడా వేసేసుకుందాం. అదేవిధంగా మునగాకు పొడి, కారం తగినంత వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. మునగాకు చాలా మంచిదండి హెల్త్కి. ఈ విధంగా అప్పుడప్పుడు కర్రీస్ చేసుకుంటే తినని వాళ్ళు కూడా తింటారు. రైస్లోకి, చపాతీలోకి, దేనిలోకైనా కానీ the best curry అని చెప్పొచ్చు. బాదం పప్పు అన్నీ వేసాం కాబట్టి హెల్దీ, కాజు, బాదం. ఇప్పుడు దీనిలో కొంచెం తగినన్ని వాటర్ వేసి ఉడికించుకుందాము. మూత పెట్టి ఉడికించుకుందాము. ఆ మసాలా అంతా కానీ అలాగే మనం వేసిన మస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూద్దాం, చెక్ చేసుకుందాం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. కొంచెం ఉప్పు పడుతుంది, చూసి వేసుకోండి. ఉప్పు తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తీయలేం కాబట్టి తక్కువ వేసాను నేను ఇందాక. ఓకే, ఇప్పుడు సరిపోతుంది. మన పన్నీర్ మునగాకు కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామా రండి. చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా, తినటానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. అన్నీ సరిపోయాయండి. కావాలంటే మీరు ఇదే టైంలో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, చాలా బాగుంటుంది. రైస్లోకి, రోటీలోకి, దోశలోకి, దేనిలోకైనా కాంబినేషన్ అండి. చపాతీ, జొన్న రొట్టె, ఎన్నో పోషక విలువలు ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు తెలియందంటూ ఏమీ లేదు, అందరికి అన్నీ తెలుస్తున్నాయి. కాబట్టి నేను చేసిన ఈ కర్రీ అనేది అందరికీ కూడా ఎంతో ఆరోగ్యకరమైన వంటకం. చూసేయండి, చేసేయండి, నేను చెప్పినట్టుగా చేసుకోండి. మునగాకు అది అమెజాన్లో తీసుకున్న పౌడర్, కర్రీస్లో వేద్దామని చెప్పేసి ఇది తీసుకున్నా. 220 230 పడింది ఈ డబ్బా వచ్చి మునగాకు పొడి. నేను ఇందాక కర్రీలో వేసింది వచ్చి నేను హోమ్ మేడ్ ఇంట్లో రెడీ చేసుకున్నది అనమాట.
చూడండి, మునగాకు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కాబట్టి తప్పకుండా మిస్ చేయకుండా మునగాకు రెగ్యులర్గా కాకపోయినా వారంలో 1-2 సార్లైనా ఈ విధంగా రెసిపీస్లో తీసుకుంటే మీ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా తీసుకోండి. అలాగే ఇంత మంచి మంచి వంటకాల కోసం మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సజెషన్ చేయండి. ఈ రెసిపీ ఎన్ని వాల్యూస్ ఉన్నాయంటే అన్ని వాల్యూస్ ఉన్నాయి. హెవీ స్ట్రెస్ ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా మెడిసిన్ పరంగా పనిచేస్తుందండి. The best curry అండి. చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా ఆల్ వీడియోస్ చూడండి. మీ అందరూ మా ఛానల్ని ఆదరించి అభిమానించి ఒక స్టేజ్కి నా ఛానల్ని ఉంచుతారని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. తప్పకుండా ఈ చిన్న హెల్ప్ చేయండి. మీ యొక్క చిన్న సబ్స్క్రైబ్, మీ యొక్క చిన్న లైక్ నాకు చాలా పెద్ద కొండంత అండ అవుతుంది. ప్లీజ్ బ్లెస్ చేయండి. నా ఛానల్కి మీ యొక్క ఆశీర్వాదాలు కావాలి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you all.